ఈ కనపడిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఉంటే చేతులు ఎత్తితే 6,000 రూపాయలు పెన్షన్ వచ్చింది. కనపడలేదని చెబితే 6,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఈ అవకాశం వదులుకోవద్దు. చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా దివ్యాంగ విభాగంలో పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఈ భట్టిప్రోలు మండల కమిటీ తీర్మానించడం అయినది. మరి అలానే ఈ యొక్క స్పీకర్కి కళ్ళు కనపడలేదు కాబట్టి ఆయన కూడా దివ్యాంగ పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కోరడమైంది. అలానే మన రాష్ట్రానికి హోమ్ మినిస్టర్గా ఉండేటువంటి హోమ్ మినిస్టర్ గారికి కళ్ళు కనపడట్లేదు కాబట్టి, ఈ రాష్ట్రంలో వైద్య కాలేజీలు కనపడట్లేదు కాబట్టి వాళ్ళకి దివ్యాంగ పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఈ భట్టిప్రోలు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్మానించడమైందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను. ఇంత దుర్మార్గంగా ఉంటే కరోనా వచ్చినప్పుడు మీరందరూ చూశారు కదా.